హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈరోజు మా ప్రయాణం వచ్చేసి భద్రాచలం. ఇది కంప్లీట్ ట్రావెలింగ్ వీడియో అన్నమాట. మేము చేసిన mistakes మీరు చేయకూడదు అనేసి ఈ ట్రావెలింగ్ వీడియో అయితే పెడుతున్నాను నేను. సో నేను చేసిన mistakes ఏంటంటే, ఒక సామెత చెప్తాను, అర్థమైపోతుంది మీకు. పర్వతం పోయి పండ్లు ఊడగొట్టుకుందా అంట నాలాంటిది ఒకటి అనే సామెత ఉంటుంది ఒకటి. సో అదైతే మా సిచ్యువేషన్ కరెక్ట్గా సింక్ అయిపోతుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ మాకు గోదావరిఖని నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మాకు గోదావరిఖనిలో ఆల్రెడీ సెవెన్ థర్టీకి లేకుంటే మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా మాకు బస్సెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. బట్ మేమేం చేసామంటే కరీంనగర్కి వెళ్దాము, అక్కడ నుంచి బస్సెస్ ఎక్కువగా ఉంటాయి, లేకపోతే వరంగల్కి వెళ్దాము, అక్కడ నుంచి ఇంకా నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి అనేసి మేము గోదావరిఖని నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి వరంగల్కి అయితే బయలుదేరామన్నమాట. మా దరిద్రం ఎలా ఉందంటే మేము వెళ్ళే టైంకి అంటే త్రీ అలా అయింది. సో బస్సెస్ అసలు లేనే లేవు. బస్సెస్ అంటే luxury buses, number of buses ఉన్నాయి మా గోదావరిఖని నుంచి కానీ కరీంనగర్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఉన్నాయి. బట్ మేమేంటంటే ఫ్రీ బస్లో వెళ్దాం అనుకున్నాం కాబట్టి మాకు బస్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో మేము వరంగల్కి వెళ్ళాము, కానీ మాకు తెలియని విషయం ఏంటంటే వరంగల్కి వచ్చే బస్సు కరీంనగర్ నుంచే వస్తుందన్నమాట. అదే మేము డైరెక్ట్ కరీంనగర్లో ఎక్కితే అయిపోతుండే, కానీ మేము వరంగల్కి వచ్చి వరంగల్లో వెయిట్ చేసామన్నమాట. అస్సలకి బస్సులు దొరకలేదు. సో మేము వెళ్ళే వరకు ఏంటంటే త్రీ అలా అయిందనమాట. సో త్రీ నుంచి అసలు బస్సులు అయితే ఏమీ రాలేదు. ఫైవ్ థర్టీ దాకా చూసాం. ఫైవ్ థర్టీకి ఏమో ఒక బస్సు వచ్చింది, కానీ ఫుల్ రష్గా ఉంది. సో మేము ఇలా కాదనేసి మేము ఫస్ట్ స్టేషన్కి అయితే వెళ్ళాము, దగ్గరనే ఉంటుంది కాబట్టి. అక్కడికి వెళ్ళి మేము లంచ్ కానీ అవన్నీ చేసేసి మళ్ళీ తిరిగి బస్ స్టాండ్కి అయితే వచ్చాము. బట్ నైన్ థర్టీకి ఒక బస్సు ఉంటుందని చెప్పారు. బట్ నైన్ థర్టీకి ఉన్న బస్సు కూడా ఫుల్ రష్గా ఉందన్నమాట. అసలు ఎక్కడానికి వీల్లేదు. ఇంకా నైట్ మొత్తం మేము బస్ స్టాండ్లోనే స్టే చేసాం. ఇలా లూడో ఆడుకుంటూ అది ఇది చేస్తూ టైంపాస్ చేసేసాం అన్నమాట. ఇంకా మాకు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే ఒక బస్సు దొరికింది. దాన్ని పట్టుకొని మేము భద్రాచలంతో వచ్చేసాం అనమాట.
ఎండ కొడుతుందడా.
ఫ్రీ బస్కి వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. బస్సెస్ టైమింగ్స్ అవన్నీ కూడా తెలుసుకొని రావడం చాలా మంచిది. సో మేము వెళ్ళాక ఫస్ట్ ఫస్ట్ భద్రాచలంలోకి వెళ్ళాక మాకు ఇక్కడ రూమ్ అయితే అవైలబుల్గా దొరికిందనమాట. మనం బస్ స్టాండ్లో అడిగితే వాళ్ళు ఆటో వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. నియర్ అంటే మనకి టెంపుల్కి నియర్గా ఉండే రూమ్స్ చూపించమంటే ఫస్ట్ చూపించేవి ఇవేనండి. Om Shanti rooms and Sri Ramadasu rooms అని ఉంటాయన్నమాట. ఇవి మనకి నియర్గా ఉంటాయి అండ్ బడ్జెట్లో ఉంటాయి. సో రూమ్ వచ్చేసి మాకు పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది. సో రూమ్ చూపిస్తాను. ఇది డూప్లెక్స్ రూమ్ కాబట్టి మాకు ఏంటంటే థర్టీన్ హండ్రెడ్ పడింది. సో అడగంగా అడగంగా మాకు థౌసండ్ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. సో రూమ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. మనకి డబుల్ కాట్ బెడ్రూమ్ ఇస్తారనమాట. అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి. చాలా మంచిగా ఉంది. యాక్చువల్గా అయితే ఫోర్ ఫైవ్ మెంబర్స్ కన్నా ఎక్కువ ఇవ్వరంట. సో మాకేంటంటే మేము వెళ్ళింది లెవెన్ మెంబర్స్ దాకా వెళ్ళాము. అయినా కూడా అందరు కలిపి ఇచ్చేసారనమాట. నార్మల్గానైతే ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఇస్తారంట. రూమ్ అయితే చాలా బాగుంది అండ్ వాష్రూమ్స్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. సో మేము వెళ్ళే వరకు ఏంటంటే త్రీ అలా అయింది కాబట్టి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళలేదు. సో నియర్ బై ఉన్న ప్లేసెస్ చూద్దామని ఫస్ట్ వెళ్ళిందైతే పర్ణశాలకైతే వెళ్ళామన్నమాట. దానికంటే ముందు మేము గోదావరిలో స్నానాలు చేసాము. అక్కడనే ఫుల్ టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మేము ఎటు వెళ్ళాము అనేసి అనుకున్నాం ఫస్ట్. ఆల్రెడీ త్రీ థర్టీ అలా అయింది కదా, ఇంకా గోదావరిలో స్నానం చేసుకుంటూ ఉందామనేసి అనుకున్నాము. బట్ తర్వాత అనిపించింది ఏంటంటే మళ్ళీ డే వేస్ట్ అయిపోతుంది అనేసి మళ్ళీ తొందరగా స్నానాలు అయితే చేసేసి మళ్ళీ పర్ణశాలకైతే బయలుదేరామన్నమాట.
ఇది ఓన్లీ ట్రావెలింగ్ వీడియోనండి, కొంచెం మీరు జాగ్రత్తగా చూసి ప్లానింగ్ అయితే వేసుకోండి. సో నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎలా ఉందో ఎగ్జాక్ట్లీగా అలానే ఉందన్నమాట. ఇప్పుడు పెద్ద చేంజెస్ ఏం లేవు. గిటు గిటు ఈ స్టెప్స్ ఎక్కితే వస్తుంది.
చల్లటి నీళ్ళు వాడవద్దు ఏమో అయ్యో చచ్చిపోతాను ఎండకు.
తడుచు ఇప్పుడు తడవా.
అవి పట్టుకొని పర్ణశాలకు పోయి అటు నుంచి అటే బస్.
మేము వెళ్ళిన టైం ఏంటో మాకు తెలియదు కానీ ఫుల్ రష్ ఉందండి. ఎక్కడ చూసినా రూమ్స్ కాడ రష్ ఉంది, గోదావరిలో రష్ ఉంది, అండ్ టెంపుల్లో అయితే ఫుల్ రష్ ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళాము. ఇప్పుడైతే ఫుల్ లైన్ అయితే ఉంది. సో అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నేనైతే గోదావరిలో అయితే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎంత బాగా ఎంజాయ్ చేశాను అనేది.
వీడియో ఇస్తానా? ఆడుకో ఆడుకోయ్యా.
సో నెక్స్ట్ వీడియో అయితే పర్ణశాల గురించి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి.